హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Anjali FoodAdo. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి 31st night అనమాట. 12కి నేను బయటకైతే వచ్చేసాను. సో న్యూయిర్ వచ్చేసింది కదండి, వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇంకా మా గుంటూరులో హడావిడి అయితే మామూలుగా ఉండదన్నమాట. కానీ కొంచెం అప్సెట్ అయ్యాను, ఎందుకంటే రోడ్స్ మొత్తం బ్లాక్ చేసేసారు. ఎటువైపు వెళ్ళినా కూడా మొత్తం బ్లాక్ చేశారు. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి లక్ష్మీపురంకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము వచ్చేసి 11:30కి స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఎగ్జాక్ట్గా 12కి లక్ష్మీపురం రోడ్ దగ్గర ఉండాలని చెప్పి ఫిక్స్ అయ్యి ఇంకా ఫాస్ట్గా బండి మీద అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ లోపలే హడావుడి అయితే మామూలుగా లేదు గుంటూరులో. సో ఎప్పుడు ప్రతి ఇయర్ వెళ్తానే ఉంటాను, ఈసారి కూడా వెళ్ళానన్నమాట. కానీ ప్రతిసారి కొంచెం ఫ్రీగా వెళ్ళిపోయే వాళ్ళం, నో రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండే కాదు. కానీ ఈసారి మొత్తం బార్ గేట్స్ మొత్తం అడ్డమైతే పెట్టేశారు. ఎందుకో అర్థం కాలేదు కాసేపు వరకు. కానీ అందరూ మాత్రం ఎలాగోలా లక్ష్మీపురం మెయిన్ రోడ్కి అయితే వచ్చేసారు. సో అక్కడే అనమాట ఫుల్గా బండ్ల మీద ర్యాలీ. అండ్ అలానే మనకు కావాల్సిన వాళ్ళందరూ ఉంటారు కదండి, అదే అండి బాబాయిలు. సో గుంటూరులో న్యూయిర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో లక్ష్మీపురం మెయిన్ రోడ్ మీద మీరే వీడియోలో అయితే చూసేయండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలతో సహా ప్రతి ఒక్కళ్ళు స్కూటీస్, బైక్స్, కార్స్లో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. సో 12 కూడా చూసారు కదండి మనకి ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. సో ఈ ట్రాఫిక్ని మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎలాగోలా లక్ష్మీపురం మెయిన్ రోడ్ మీదకైతే వచ్చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి పట్టాభిపురం బ్రిడ్జ్ ఉంది కదండి, దాని కింద అండర్ గ్రౌండ్ దగ్గర చూడండి ట్రాఫిక్ అయితే ఫుల్గా ఆగిపోయింది. ఇంకా ఫైనల్గా అదో ఇదో అనుకుంటూ లక్ష్మీపురం మెయిన్ రోడ్ మీదకైతే వచ్చేసాము. అండ్ మీరే వీడియోలో అయితే చూసేయండి ఎలా ఎంజాయ్ చేసామో మేమైతే.
సో న్యూ ఇయర్ అయితే చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అండ్ అదొక ఆనందం అట ఇలా వెళ్ళి బయట ఎంజాయ్ చేయటం. నాకైతే ఫుల్ ఎంజాయ్మెంట్. సో ఇంకా ఫైనల్గా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. సో అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ 1 అవుతుందని చెప్పేసి రిటర్న్ అయితే అయ్యాము. And hope you like my video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.